కూడా నిన్నటి రాష్ట్ర కేబినెట్ చాలా కీలక నిర్ణయాలు తీసుకున్నదనేది ఒక ప్రధానమైన చర్చ జరిగింది. దాంట్లో భాగంగా రాష్ట్ర కేబినెట్కి సంబంధించి అనేక అంశాలకు సంబంధించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చించుకుంటున్న పలు అంశాలకు సంబంధించి కూడా ఈరోజు నేను చర్చలోకి తీసుకోబోతున్నా. చాలా మట్టికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు కానీ, ఈ రాష్ట్రంలో రాజకీయ నాయకులు చేస్తున్న ఆకృత్యాలు కానీ, రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు ఎవరు లంచావతారులుగా మారారు, లంచావతారులుగా అధికారులను తయారు చేస్తారా, లేకపోతే నిజంగానే ఈ రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ కొనసాగుతుందా, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా, ఈ రాష్ట్రంలో ప్రశ్నించే స్వేచ్ఛ ఉందా, ఈ రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుంది, వాటన్నింటికి సంబంధించిన విషయాలను కూడా ఈరోజు మనం చర్చించుకోబోతున్నాం. నిజంగా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఒక్కసారిగా మాట మార్చి ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్న తరుణాన్ని కూడా చూస్తున్నాం. అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఈ రాష్ట్రంలో ఇలా మాట్లాడాల్సిన పరిస్థితి ఏంటి? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఒక రాష్ట్రానికి సంబంధించిన డిప్యూటీ సీఎం, ఒక రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళే అబద్ధాలు చెప్తే ఎలా అనేది ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతుంది. మరి ఈ విధంగా అబద్ధాలు చెప్పుకుంటూ పోతే తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే పరిణామాలు ఏంటి అనేది కూడా మనం చర్చించుకుందాం. రైట్, ప్రధానంగా కూడా మీరు ప్రధానమైన న్యూస్ పేపర్లు అన్నీ కూడా చదువుతున్నారు. ఆ న్యూస్ పేపర్లకు సంబంధించి అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కూడా చూసుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది. కొన్ని పేపర్లు ఏ విధంగా మారాయి, మరికొన్ని పేపర్లకు సంబంధించి ఏ విధంగా ఉన్నాయో చూసే ప్రయత్నం అయితే చేశారు. అయితే దీంట్లో ప్రధానంగా కూడా మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా డైవర్ట్ చేసే రాజకీయాలు కొనసాగుతున్నాయి. ఆ రాజకీయాలకు సంబంధించిన ఆధారాలు ఏమేం మాట్లాడిర్రు అనేది ఒకసారి రాష్ట్రానికి సంబంధించిన మాజీ మంత్రివర్యులు సిద్దిపేట ఎమ్మెల్యే ఏం మాట్లాడిండు అనేది ఒకసారి చూడండి మీరు. దాని తర్వాత నేను ఒక్కొక్క అంశాన్ని కూడా మీ కళ్ళ కట్టినట్టుగా వివరించే ప్రయత్నం అయితే చేస్తా, ఒకసారి వినండి.
ఎంత స్పష్టంగా చెప్పారు? తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లించబోయే మద్దతు ధర వివరాలు. ఇందులో వరి ధాన్యం 2683, ఇది కాంగ్రెస్ పార్టీ వాగ్దానం. మొక్కజొన్న 2200, కందులు 6700, సోయాబీన్ 4400, పత్తి 6500, మిర్చి 15,000, పసుపు 12,000, ఎర్రజొన్నలు 3500, చెరుకు 4000, జొన్నలు 3050. ఇది కాంగ్రెస్ వాగ్దానము అని వాళ్ళ మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా చెప్పారు. ఇక్కడెక్కడ సన్న రకం వడ్లను రాయలేదు కదా, వరి ధాన్యము అన్నారు. వరి ధాన్యం అన్నప్పుడు అన్ని రకాల వరి కొనాలి కదా. ఇవాళ మాట మార్చి మరి మేనిఫెస్టోలో ఆ రోజే రాయనుంట్రీ, సన్న వడ్లు మాత్రమే అని బ్రాకెట్లో పెట్టాల్సిందే, సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని చెప్పాల్సి ఉండే. ఆ రోజు మాత్రం వరి ధాన్యము అని చెప్పారు. కానీ ఇవాళ నిజంగా అది అమల్లోకి వచ్చేసరికి పండని వడ్లకు, అసలు సన్నాలు యాసంగిలో పండనే పండయి, 99% పండేటి దొడ్డు వడ్లే. పండని వడ్లకు బోనస్ ఇస్తామంటే
రైట్, విన్నర్ కదా, ఇది హరీష్ రావుకు సంబంధించిన మాట. మరి హరీష్ రావు ఏమన్నా తప్పు చెప్పిండా అంటే లేని పరిస్థితి కనబడుతుంది. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా, ఎందుకు అంటే ఇక్కడ చూడాలి, మీరు చాలా క్లారిటీగా కూడా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ జరుగుతున్న ఒక విచిత్రమైన అంశమే అనుకోండి, లేకపోతే మరేదైనా అనుకోండి, కానీ నిజానికి హరీష్ రావు చెప్పే మాట ఏదైతే ఉందో ఈ మాటకు సంబంధించి అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరుగుతున్న ఎపిసోడ్ కావచ్చు. ఇక్కడ వరికి 2183 రూపాయలు ప్రస్తుత ధర ఉంది. వీళ్ళు ఏం చేసిల్లంటే 500 బోనస్తో కలిపి 2683 రూపాయలు ప్రకటించారు. ఇది యావత్తు తెలంగాణ సమాజానికి అంతా కూడా తెలుసు. మరి మాజీ మంత్రి హరీష్ రావు గారు చెప్పిన మాట దీంట్లో వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో ఒకసారి మీరు అందరూ కూడా చూడాలి. ఎందుకు అంటే వారు మాట్లాడే భాష కానీ ఇతరత్ర కానీ ఎట్లున్నాయి ఏం కథ అనేది ఒకసారి.
ప్రకటిస్తూ మన రాష్ట్ర రైతాంగానికి నోట్లో మట్టి కొట్టింది ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. సన్న వడ్లకు మాత్రమే బోనస్ చెల్లిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం కేబినెట్ లో నిర్ణయం తీసుకొని రైతాంగాన్ని దగా చేసింది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో అన్ని పంటలకు 500 రూపాయల బోనస్ ఇస్తామని, వడ్లకు 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి ఈ రోజు సన్న వడ్లకు మాత్రమే బోనస్ చెల్లిస్తాం. సోయాబీన్ 4000. తెలంగాణలో యాసంగి పంటలో సన్న వడ్లు పండవు. ఎందుకు అంటే యాసంగి పంటలో ఎండ తీవ్రత వల్ల నూకలైతాయి, సగానికి సగం నూకలైతాయి. దొడ్డు వడ్లయితే ఏంటంటే బాయిల్డ్ రైస్ గా మార్చి ఆ బాయిల్డ్ రైస్ ను తినేటువంటి రాష్ట్రాలకు దాన్ని మనం పంపుతూ ఉంటాం. ఇది గత 20-30 ఏళ్లుగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాక్టీస్. యాసంగిల పండేటియే దొడ్డు వడ్లు. ఆ దొడ్డు వడ్లను నూకలైతే కనుక బాయిల్డ్ రైస్ చేసి కేరళ, తమిళనాడుకు FCI ద్వారా ఇతర రాష్ట్రాలకు పంపుతూ ఉంటాం. ఇలా కాంగ్రెస్ పార్టీ నోటితో నవ్వి నొసటితో వెక్కిరించినట్టుగా ఉంది. పండని వడ్లకు మీరు బోనస్ ఇస్తామనుడేంది? తెలంగాణలో యాసంగిల సన్న వడ్లు పండినే పండయి, పండేటియే దొడ్డు వడ్లు. మీరు దొడ్డు వడ్లకు బోనస్ ఇయ్యము, సన్నాలకే బోనస్ ఇస్తామంటే ఇది ఎగబెట్టుడు కాక దీన్ని ఏమంటారు? నోటితో నవ్వి నొసటితో వెక్కిరించడం కాదా? ఒక రకంగా మేము వడ్లకు బోనస్ ఇయ్యమని మీరు ఎగబెట్టుడే కదా. ఇది మోసం కాదా? ఇది దగా కాదా? రైతుల నోట్లో మట్టి కొట్టడం కాదా? వానకాలం.
రైట్, ఇది హరీష్ రావు గారి వాదన. హరీష్ రావు గారు ఏమంటున్నారంటే చాలా క్లియర్ కట్గా కూడా చాలా అంశాలను తెర మీద తీసుకొచ్చారు. అంటే గతంలో వాళ్ళు ఇచ్చిన హామీలకు సంబంధించి మేనిఫెస్టోలో ఈరోజు ఏం చేస్తున్నారు, ఏం కథ, దానికి సంబంధించి ఏం చేయబోతున్నారు అనేది ప్రధానంగా కూడా వారు చెప్పే ప్రయత్నం చేశారు. దాంట్లో ప్రధానంగా కూడా వాళ్ళకి సంబంధించిన పార్టీది ఏదైతే ఉందో దాంట్లో పోస్ట్ చేసిళ్ళు. ఆ పోస్టుకు సంబంధించి మీ అందరికీ కూడా వినిపించే ప్రయత్నం చేసిన. సరే, ఇక్కడ ఎవరి తప్పందాం మనం? రాష్ట్రానికి సంబంధించి ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు అందామా, లేకపోతే ఢిల్లీకి సంబంధించిన నేతలు వచ్చిలా మేనిఫెస్టో రూపకల్పన చేసింది ఎవరు అసలు? తెలంగాణ కాంగ్రెస్కు సంబంధించి మేనిఫెస్టో రూపకల్పన చేసింది తెలంగాణ కాంగ్రెస్ పార్టీయా, లేకపోతే ఢిల్లీలో ఉన్న పెద్దలందరూ చేశారా? ఈ తెలంగాణ ప్రాంతానికి వరి ధాన్యానికి సంబంధించిన బోనస్ ఏదైతే ఉందో 500 రూపాయలు, 2183 రూపాయలు ఉన్న దాన్ని 2683 రూపాయలుగా మార్చిన పరిస్థితి మనం చూస్తాం. సో ఇలాంటి పరిస్థితులలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగాన్ని మోసం చేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీని మనం ఏం చేద్దాం? ఇది ప్రజలతో ఈరోజు నేను చర్చించాలనుకున్న విషయం, చర్చిస్తున్నా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు రైతులకు సంబంధించి ప్రధానంగా రైతులందరికీ సంబంధించిన ఒక అంశం ఏమని చెప్పిళ్ళు, అసలు తెలంగాణలో అధికారంలోకి రావడానికి ప్రధానంగా కూడా రైతన్నలే కారణం అనే విషయం, దాంతోపాటు నిరుద్యోగులు, ఈ రెండు వర్గాలు మాత్రమే ప్రధానంగా అధికారంలోకి తీసుకురావడానికి ఎక్కువగా దోహదపడ్డాయి. దాంట్లో మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే యావత్తు తెలంగాణ సమాజం మొత్తం కూడా డిసెంబర్ 9వ తారీఖున మేము రుణమాఫీ చేస్తామంటూ వాళ్ళు ఇచ్చిన వాగ్దానాన్ని ఈ రాష్ట్ర రైతాంగం నమ్మింది. డిసెంబర్ 9వ తారీఖు పోయింది, అది ఆగస్టు 15వ తారీఖు వచ్చింది. దాని తర్వాత జరిగిన సంఘటన ఏంటి ఈ తెలంగాణలో? ఏమని చెప్పారు మళ్ళీ? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తాను 7,000 కోట్ల రూపాయలను రైతులకు సంబంధించిన పెట్టుబడి సాయం కింద అక్కడ ఏదైతే డబ్బులను ఉంచిపోయిండు, మరి ఆ 7,000 కోట్ల రూపాయలు ఎవరి ఖాతాలకు మళ్ళినాయో ఇప్పటి వరకు రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వం కానీ మరి ఎవరు కూడా తెలియపరిచిన దాఖలాలు ఎక్కడా కనిపించలే. నేను ఎందుకు ఈ మాట అడుగుతున్నానంటే తెలంగాణ బిడ్డలందరూ ఆలోచించాలి. ఒక్క రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, రైతులకు పెట్టుబడి సాయం కింద ఇచ్చే ఆ పంట సాయం ఏదైతే ఉందో 7,000 కోట్ల రూపాయలు ఎవరు మింగారు అనేది మరో అంశం. ఇక ఇంకొక అంశం ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈరోజు ఈ తెలంగాణలో మీరందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. మీరందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలంటేనే చైతన్యపరులు, తెలంగాణ ప్రాంత బిడ్డలంటేనే ఉద్యమానికి పెట్టింది పేరు, తెలంగాణ ప్రాంత బిడ్డలంటే రోషం పౌరుషం కలిగిన వ్యక్తులు, తెలంగాణ ప్రాంతం అంటేనే నమ్మకం విశ్వాసం పునాదులతో కూడుకున్న ఈ తెలంగాణ ప్రాంతంలో ఇంత దారుణంగా మోసం చేస్తూ ఉంటే మనం ఏం చేద్దాం? ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. మీరు ప్రతిరోజు కూడా వివిధ దినపత్రికలను చదువుతూనే ఉంటారు. ఉదయం లేచినప్పటి నుంచి రాజకీయాలలో ఏం జరిగింది, మరి ఆ జర్నలిస్టులు రాసే రాతలు నిజంగా నిజాలా అబద్ధాలా మన వాళ్ళకు తెలియదు పాపం. ఎందుకు అంటే ఏ నినాదం వెనుక, ఏ ఎజెండా వెనుక ఏ నినాదం దాగిందో ఎవరికీ తెలియదు కదా. ఈరోజు యావత్తు తెలంగాణ సమాజంలో కూడా గదే జరిగింది అనే విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి.